Hi friends, welcome to Farmer Junction YouTube channel. ఈరోజు మేము ముందుకు ఒక సరికొత్త వీడియోతో వస్తున్నానండి. రెంటచింతల గ్రామం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లాలో గిత్తలండి. కానుకమాత తిరునాళ్ళ సందర్భంగా ఎడ్ల పోటీలు నిర్వహించారండి. ఆ ఎడ్ల పోటీల్లో 30వ తారీఖు ఆరుపళ్ళ విభాగం అండి. అనగా ఈరోజు ఆ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన జతండి ఇవి. మేక అంజిరెడ్డి గారు, చండ్రగుండ గ్రామం, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. మేక అంజిరెడ్డి గారు, రెంటచింతల గ్రామం, ఆరుపళ్ళ విభాగం ఆడడానికి వచ్చారండి. అన్నా నాన్న మేక అంజిరెడ్డి గారండి. ఈ గిత్త పేరు సూర్యుడండి. మేక అంజిరెడ్డి గారండి. ఈ గిత్త పేరు చంద్రుడండి. రెంటచింతల గ్రామం, ఆరుపల్ల విభాగం ఆడడానికి వచ్చాయండి.